నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం ఉదయగిరి తాలూకా సంబంధించిన దుత్తలూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో పోయిన జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి పదిన్నర గంటలకి డబల్ మార్టర్ జరిగింది దీని వివరాలు ఎలా ఉన్నాయంటే వెంకాయమ్మ అనే ఆమెకి వెంకాయమ్మ ఆమె ఎనాజీ బాయ్ క్యాస్ట్ ఆమెకి సుమారు ముప్పై సంవత్సరాలు ఉంటాయి ఎస్టీ ఎరుకల క్యాస్ట్ ఆమె వెంగయ్య అనే అతనితో కూడా వివాహము జరిగి పదమూడు సంవత్సరాలు అయింది వాళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా ఈ వెంగయ్యకి వెంకయ్య మీద అనుమానం ఉండే ఎక్కువగా ఇప్పుడు కూడా టీచులు ఆడుకుంటూ ఉండులు ఆడుకుంటూ కొట్లాడుకుంటూ ఉండేవాళ్ళు ఆ ఇరవై తేదీ రాత్రి పది గంటల టైంలో అతను ఫుల్ గా తాగొచ్చి వెంకాయమ్మతో గొడవ పడుతుంటే ఆమె ముందుగా ఇతని తిన్ను గొడవ అనేసి దగ్గరలో ఉన్న తల్లిదండ్రుల ఇళ్ళకి వచ్చేసింది ముగ్గురు పిల్లల్ని కూడా తీసుకుని అతను కూడా వెంటనే వచ్చి ఎందుకు వచ్చేసావు ఇంటి దగ్గర తీసి ఇక్కడికని చెప్పేసి మళ్ళా ఆ గొడవ పడుతుంటే వెంకయ్యమ్మ తల్లి జయమ్మ చలం చల్ల జయమ్మ తండ్రి చలం చల్ల కల్లయ్య తల్లికి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంటుంది తండ్రికి అరవై తొమ్మిది సంవత్సరాల వయసు వాళ్ళిద్దరు కూడా అడ్డం పోతారు ఎందుకు మా కుమార్తెతో రూట్ కురికి గొడవ పడుతున్నావు కొట్లాడాలని చూస్తున్నావు అని చెప్పేసి వాళ్ళిద్దరు అడ్డం పోతే ఇతను వెంటనే దగ్గరలో తెచ్చుకోండి మచ్చు పెత్తితో వెంకాయమ్మ తల్లి జయమ్మ పైన మెడ మీద కత్తితో నరక ఆమె అక్కడే కుక్కబూలిపోయింది చల్లం చల్ల కల్లయ్య రెండు సంవత్సరాలు వాళ్ళ మామ అవుతాడు పిల్లనిచ్చిన మామ అతను కూడా కత్తితో నరకడం జరిగింది అతను బయట ఇంటి బయట వచ్చేసి పడిపోవడం జరిగింది తర్వాత భార్య తరగిన కనుకే ఆమె ఆమె వెనకాల వెనకాల నరకగా కొద్దిగా గాయంతో ఆమె పరిగెత్తా పారిపోయింది తర్వాత అక్కడి నుంచి వాడు వెంగయ్య అక్కడి నుంచి పరారి వెళ్ళిపోవడం జరిగింది ఏలూరు యంగ ముద్దాయక్కి వయసు సుమారు ముప్పై ముప్పై రెండు ఉంటాయి వీళ్ళంతా కూడా యానాది కులానికి చెందినవారు ఏసీ కాలనీ దుత్తలూరు గ్రామంలో ఉంటారు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అతను నైట్ నైట్కి నైటే పరారి అయిపోయి తప్పించుకుని వెళ్ళిపోన్నాడు దాని తర్వాత దుత్తలూరు ఎస్ఐ గారు ముప్పై తేదీ ఉదయం ఐదు గంటల టైంలో వెంకాయమ్మ నుంచి గాయపడిన వెంకయ్య కేసు రిజిస్టర్ చేయడం జరిగింది కేసు వచ్చేసి అండ్ సెక్షన్ త్రీ థర్టీ టూ ఏ త్రీ థర్టీ టూ బి వన్ నాట్ త్రీ వన్ వన్ నాట్ నైన్ వన్ బిఎన్ఎస్ యాక్ట్ దీని ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత సిఐ ఉదయగిరి సిఐ గారు కేసు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు మా ఎస్పీ గారు చాలా సీరియస్గా ఈ కేసులో గట్టిగా ముద్దాయిని భక్తమిసి ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ గా చేయాలా ముదాయికి శిక్ష పడేటట్టు చేయండి గట్టిగా అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆయన ఆదేశాల మేరకు మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ముద్దాయి కోసం రెండు పార్టీలు కూడా ఏర్పాటు చేశాము ఉదయ్గిరి ఎస్ఐ వరికుండపాడు ఎస్ఐ వీళ్ళిద్దరు కూడా ముద్దాయి అరెస్ట్ కోసం చాలా టూ డేస్ బాగా చంపడినారు దుత్తులు ఎస్ఐ కూడా టూ డేస్ నిద్రపోకుండా ఈ కేసు విషయంగా బాగా కష్టపడింది సిఐ దగ్గర ఉండి పర్యవేక్షణ చేశారు ఈ రోజు అనగా జూలై రెండవ తేదీ మధ్యాహ్నం పదకొండు గంటల టైంలో దుత్తలూరు మండలం లక్ష్మీపురం గ్రామ పరిధిలోని అడవిలో ఇద్దెలబోడు కొండకి దక్షిణాన యాభై మీటర్ల రామస్వామి గుంట అనే దగ్గర ముద్దాయిని కత్తితో సహా అరెస్ట్ చేయడం జరిగింది కత్తితో సహా అరెస్ట్ చేసి అతను విచారించడము సీని రీకన్స్ట్రక్షన్ చేయడం ఎన్ని కూడా జరిగినాయి ప్రస్తుతం ఈ రోజు ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతుంది శ్రీధర్ డిఎస్పి కావలి Thank you